నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. కీసర గుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లలో కీసరగుట్టలోని కళ్యాణ మంటపంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సమీక్ష సమావేశంలో DSP madam, Keesara PS CI Venkataiah sir, ex MLA Malipeddi Sudheer Reddy, Singireddy Harivardhan Reddy, Thotakura Vajresh Yadav, Medchal జిల్లా ZP chairperson Sharath Chandra Reddy, vice ZP chairperson Besta Venkatesh, Keesaragutta ఆలయ చైర్మన్ నాగలింగ శర్మ గారు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది.
విలువైన సలహాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలానే అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ స్టేటస్ ఎలా ప్రిపరేషన్ జరుగుతుందని చెప్పారు. So most of the works already finish అయి వచ్చినాయి. అండ్ మనకి 8వ తారీఖు, 9వ తారీఖు హెవీ రష్ ఉంటుందని మనకి తెలుస్తుంది. సో ఆ 2 రోజులు కూడా అందరు అధికారులు అందరూ కూడా 24 గంటలు అవసరమైతే షిఫ్ట్ డ్యూటీస్ వేసుకొని కూడా 24 గంటలు అవైలబిలిటీలో ఉంటారు. అలానే పోలీస్ వారు కూడా వారి ప్రిపరేషన్స్ డీటెయిల్గా చెప్పడం జరిగింది. ట్రాఫిక్ పోలీస్ కూడా they are under ఈ టైంలో హెవీ ప్రెషర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకి కూడా కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా ఆర్డీఓ గారు, ఈఓ టెంపుల్ ప్రొవైడ్ చేస్తారు. అలానే సగం మీటింగ్ ఓన్లీ పాసుల గురించే డిస్కషన్ జరిగినట్టుంది. బట్ నా ఒపీనియన్ అయితే ఏంటంటే జాతర అనేది అందరిది. సో కొద్ది మంది కోసమే కాకుండా అందరి కోసం కూడా అన్ని సదుపాయాలు కల్పించడానికి we will take all precautions. అధికారులందరూ కూడా ఆ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ thank you. స్థానిక ఎమ్మెల్యే గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, మరియు మూడు చింతలపల్లి జెడ్పీటీసీ గారికి, మరియు ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ, ప్రత్యేకంగా డీసీపీ గారికి thank you.
మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్డీఓ జేసీ గారికి, లోకల్ బాడీస్ అదే రెవెన్యూ జేసీ గారికి, అదేవిధంగా పద్మజ మేడం గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న హరివర్ధన్ రెడ్డి గారికి, జంగయ్య యాదవ్ గారికి, స్థానిక చైర్మన్ నాగలింగం గారికి, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులకు, ముఖ్య నాయకులకు, వివిధ హోదాల్లో విచ్చేసిన ప్రభుత్వ అధికారులకు, పత్రికా మిత్రులకు మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే మన కలెక్టర్ గారు అందరినీ ఇందులో భాగస్వామ్యం చేయాలని ప్రజాప్రతినిధులు, అధికారులు అయితే మీ సమన్వయంతో పెట్టడం, ఈ మీటింగ్ పెట్టడం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాం జాతరకు ఎంతో జనాలు ఎక్కువైతూ ఉన్నారు. అదేవిధంగా మన ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ అని మహిళలకు ఉచిత బస్సు వేసినారు. అదేవిధంగా ఇప్పుడే ఆర్టీసీ వాళ్ళు కూడా చెప్పిన ప్రత్యేకంగా 300 బస్సులు ఈ జాతరకు నడపమని, అందుకోసమే కూడా వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు ఎవ్రీ ఇయర్ 2 లైన్ల దర్శనం ఉంటే ఈసారి 3 క్యూ లైన్లు ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఏమైనా సహకారం కావాలన్నా కూడా మేము అందిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పాసుల విషయం అనేది ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంటుంది సార్. ఎందుకంటే ఒక నాయకుడు అంటే నాకు రాలేదంటాడు, ఒక నాయకుడు నాకు రాలేదంటాడు. కాబట్టి అదే మీ అధికారులు సమన్వయంతో అందరు పంపించినట్టయితే అందరు కూడా పాస్ వెళ్తాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అధికారులు, మా నాయకులు, గౌరవ చైర్మన్, గుడి ఇంటెంట్ చైర్మన్ గారు, అందరికీ స్థానిక నాయకులకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రం. మనకు రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటే మొత్తం రంగారెడ్డి జిల్లా, పాత జిల్లా, కొత్త జిల్లాకు అంతా కూడా మనకు పెద్ద క్షేత్రం. అందరు కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు, ఉపవాసాలతో వస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎవ్రీ ఇయర్ లిస్ట్ ప్రకారం అందరూ పోలీస్ అధికారులు, వాటర్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నది టెంపుల్, కానీ భక్తులు ఎక్కువ వస్తున్నారు. కానీ ఆ భక్తులకు తగ్గట్టు ఫెసిలిటీస్ పెరుగుతలేవు. ఇంకా జర పెంచాలి. మనం చేసేది జాతర కోసం కాబట్టి 5-6 రోజులకే కాబట్టి స్పెషల్గా కేర్ తీసుకొని స్పెషల్ టీంలను వేసి వాటర్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ చేస్తే బాగుంటుంది. దానికి తోడు ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా పాస్లో గొడవ ఎక్కువైతుంది. మా పోలీసు వాళ్ళేమో వాళ్ళ పాసులు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీకే వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇక్కడ చైర్మన్ ఏమో వాళ్ళే పోయి పాసులు తీసుకుంటారు, వాళ్ళ కుటుంబాలకే ఇచ్చుకుంటారు. మా నాయకులేమో మొత్తం మేడ్చల్ జిల్లాలోనే చాలా పెద్ద నాయకులు ఉన్నారు, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్మన్లు కానీ, సీనియర్ మాజీ సర్పంచ్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇస్తే బాగుంటుంది. స్థానిక నాయకులు కాబట్టి వాళ్ళు వచ్చి దాని మీద పబ్లిక్ వచ్చింది బాగా అయింది. భక్తులు రావాలి, విఐపీలు రావాలి, సామాన్య భక్తులు రావాలి, అందరూ వస్తేనే కదా జాతర. మనకు కూడా ఇంత పెద్ద దేవాలయం మన దగ్గర ఉన్నప్పుడు రావాలి, చేసుకోవాలి, వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయాలి. ఈసారి కలెక్టర్ బాగా స్మార్ట్ ఉండి కాబట్టి మంచిగా చేస్తున్నారు. అన్ని ఫెసిలిటీస్ కూడా ఏ ఇబ్బంది కాకుండా జరుగుతాయని నేను అనుకుంటున్నా. అడిషనల్ కలెక్టర్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాడు, లాస్ట్ టైం కూడా చేసింది కాబట్టి, డీసీపీ మేడం కూడా పాత మేడం కాబట్టి అందరూ కూడా పర్ఫెక్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నా. కాబట్టి మా చైర్మన్ కానీ అందరికి కూడా మా పాసులు మాత్రం జర మా లీడర్లకు వచ్చేటట్టు చూడండి, అధికారులే ఆచుకోకండి.
సార్ అది కాబట్టి ఎందుకంటే పేద ప్రజలు ధర్మ దర్శనాని కోసం వచ్చే భక్తులకు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తే చాలా బాగుంటుంది. విఐపీలు ఎట్లయినా దర్శనం చేసుకుంటారు వెనక ముందు. కాబట్టి పెద్ద ఎత్తున మనం మంచిగా ఈ బ్రహ్మోత్సవాలు బాగా మంచిగా బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం.